కాకినాడ దేవాలయం వీధిలో వేంచేసియున్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డిఆర్ఓ జె వెంకట్రావు, ఆలయ కమిటీ చైర్మన్ వెత్స మురళీ గోపాలకృష్ణ సత్యవరప్రసాద్లు మాట్లాడుతూ పవిత్ర ధనుర్మాసంలో సామాజిక సేవా దృక్పథంతో భక్తులకు మరియు సామాన్య ప్రజలకు ప్రసాద వితరణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం పట్ల ఆలయ కమిటీ సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు. స్వామివారి దయ ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ధనుర్మాసం నెల రోజుల పాటు భక్తులకు తీర్థ ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో రాజేశ్వరరావు, ఏఎంసీ చైర్మన్ బచ్చు శేఖర్, ధనుర్మాస సంఘం సభ్యులు దంగేటి సతీష్, అద్దెపల్లి గంగరాజు, గుర్రాల శ్రీను, మాతంశెట్టి నరేష్ కుమార్, సోమిశెట్టి కుమార్, సతీష్, దంగేటి నోకాజీ, చెక్కా సత్యనారాయణ, పాభోలు పున్నయ్య, చెక్కా ప్రకాష్, బచ్చు వాసు, బచ్చు శివ తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదాపాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేద విధి నమః సూర్యాన్న శ్రీరంగీర్తయే దేవతా ఏవ దేవోమాతిరాత్ర ఉత్తమః భవతి సర్వస్యాప్తి సర్వస్య సర్వమేవ తేన.
మహారాజాయ
నమః. ఓం బ్రహ్మా ఓం తద్వాయు ఓం తదాత్మా ఓం సత్యం ఓం సర్వం నమః. అంతఃకరతి భూతేషు విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్ర.
వేణుగోపాల స్వామి వారి ఆలయంలో ఈ ధనుర్మాస అన్నాలు కూడా వచ్చినటువంటి భక్తులకు కానివ్వండి, సామాన్య ప్రజానీకానికి కానివ్వండి, ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి కొంతమంది దాతలు ప్రతిరోజు కూడా అన్నప్రసాద వితరణ అనేది కార్యక్రమం పెట్టారు. చాలా సంతోషం. ధనుర్మాసంలో స్వామివారి ప్రసాదాలు, ఐదు రకాల ప్రసాదాలు అందరికి కూడా వచ్చినటువంటి భక్తులకే కాకుండా సామాన్య ప్రజానీకానికి కూడా ఇక్కడ పంపిణీ చేస్తున్నారు. ఈరోజు అన్నీ చూసాం. ఎక్కడ కూడా నాణ్యతలో ఎటువంటి రాజీ పడకుండా పూర్తి స్థాయిలో అన్ని మంచి క్వాలిటీని మెయింటైన్ చేస్తూ చాలా పవిత్రంగా అందరికీ ఈ అన్నప్రసాద వితరణ చేయడం అనేది చాలా సంతోషమైనటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది ముఖ్యంగా ధనుర్మాసంలో చేయటం అనేది, ప్రసాద వితరణ అనేది ఒక మంచి శుభమైనటువంటి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమంలో అందరూ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో సేవా తత్పరతతో ఎటువంటి అందరూ వాలంటరీగా ముందుకొచ్చి సేవ చేస్తున్నారు. ఇది చాలా సంతోషం. ఇది మరింత మందికి కూడా ప్రేరణిస్తుంది. ప్రేరణించి వాళ్ళు కూడా ముందుకొచ్చి ఇటువంటి సేవా కార్యక్రమంలో చే చేరేటట్టు అది మంచి ప్రేరేపిస్తుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమం చేసినటువంటి నిర్వాహకులు అందరికీ కూడా, శేఖర్ గారు కానివ్వండి, డాక్టర్ గారు కానివ్వండి, ఇంకా నాతో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, ప్రసాద్ గారు కానివ్వండి, అందరికీ ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.